నమస్తే. ఈ నగలన్నీ నల్లపూసలు నగలు ఎక్కువగా ఇష్టపడే వాళ్ళకి బాగా ఉపయోగపడతాయండి. చాలామంది మనలో పెద్ద పెద్ద ఫంక్షన్స్ కూడా నల్లపూసలు సింపుల్గా వేసుకుంటారు. కొంతమంది నల్లపూసల్ని పార్టీ వేరుగా హెవీగా చేయించుకొని వేసుకుంటూ ఉంటారు, మీరు గమనించే ఉంటారు. ఈ డిజైన్స్ అలా డిజైన్ చేసినవే. ఫస్ట్ పిక్చర్లో చూడండి, ఇదైతే దగ్గర దగ్గరగా మనకి ఇరవై గ్రాముల నుంచి ముప్పై గ్రాముల్లో కూడా చేయించుకుంటారు. ఇంకా లేయర్స్ ఇంకా ఎక్కువగా ఏర్పాటు చేసుకుంటే సెకండ్ది కూడా మనకి ఫిఫ్టీన్ గ్రామ్స్ నుంచి ట్వంటీ గ్రామ్స్ వరకు పడుతుంది. అంటే ఒక నెక్లెస్, మంచి నెక్లెస్ చేయించుకునే అంత వెయిట్ ఉంటుంది. ఇవి కొంచెం వెరైటీగా అనిపించాయండి. అంటే మీరు చూసే ఉంటారు, రెగ్యులర్గానే ఉంటాయి. కానీ ఈ మధ్య కాలంలో ఇలాంటివి చేయించుకుంటున్నారా అనిపించి రీసెంట్గా చేయించుకున్నాం అనమాట ఇవన్నీ. ఇది కూడా ఒక వెరైటీ నల్లపూసల దండ చూడండి. ఇది ఒక పార్టీ వేర్గా బాగా వేసుకుంటూ ఉన్నారు ఈ మధ్య కాలంలో. నల్లపూసలు ఏంటంటే మనం ఒక పెద్ద దండ చేయించుకుంటాం కదా, చిన్న నల్లపూసలు పెళ్ళిలో కట్టే కాకుండా చిన్నవి ఒక ఫైవ్ గ్రామ్స్ నుంచి టెన్ గ్రామ్స్ లోపు, అలా కాకుండా ఒక ఇరవై గ్రాముల్లో పెద్ద నల్లపూసల గొలుసు అలా చేయించుకుంటారు. అలా కాకుండా అవన్నీ కొంచెం ట్రెడిషనల్ మోడలు పాతవి ఉండి ఉంటాయి. ఇలా వెరైటీగా పార్టీస్కి వేసుకునేలాగా కూడా ఇలా డిజైన్ చేసుకుంటున్నారు చూడండి. ఇది కూడా ఒక లేటెస్ట్ మోడల్ అనమాట. ఇలా బాల్స్తో లైట్ వెయిట్తో చిన్న చిన్న పార్టీస్కి ఇలాంటివి చాలా బాగుంటాయి. మీ దగ్గర ఇలాంటి చిన్న నల్లపూసల దండలు చేయించుకొని ఉంటారు కదా, అలాంటి వాటికి మనం ఇలాంటి చిన్న చిన్న ముత్యాలు ఏర్పాటు చేసుకోవచ్చు. వేరే కలర్స్వి కూడా మీరు చూసే ఉంటారు. ఇది మాత్రం నాకు భలే క్యూట్గా అనిపించిందండి. ఈ బ్యాంగిల్స్ చూడండి, ఇవి కూడా లేటెస్ట్గా చేయించుకున్నాము. ఒక్కొక్క గాజు వచ్చేసేసి పద్నాలుగు గ్రాములు పడిందనమాట. సెకండ్ది కాసు పూజలోకి అని కొనుక్కొని ఇలా వెరైటీగా డిజైన్ చేసుకున్నారండి. వాళ్ళే హ్యాండ్తో గుచ్చుకొని చక్కగా కొన్ని రోజులు ఇలా వేసుకోవచ్చు కదా. మధ్యలో పగడాలు కూడా యాడ్ చేశారు చూడండి. ఈ గాజులు కూడా లేటెస్ట్వి. ఫస్ట్ పిక్చర్లో మీరు చూసే ఉంటారు, ఇవి ఎప్పటి నుంచో నడుస్తున్న మోడల్ అండి. కాకపోతే చేయించుకుంటూ ఉన్నారు ఇలాంటి మోడల్స్ ఇప్పటికి కూడా. సెకండ్ది కూడా చూడండి, చాలా బాగున్నాయి. ఇది ఒక్కొక్క గాజు వచ్చేసేసి మనకు పన్నెండు గ్రాముల నుంచి పద్నాలుగు గ్రాములు పడతాయి, మనం చేయించుకునే సైజు వెడల్పును బట్టి. ఇవి కూడా మీరు చూసే ఉంటారు. ఇవి కూడా మనకి మనం చేయించుకునే మోడల్ని బట్టి, మన సైజుని బట్టి మనం టెన్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ చేసి చేయించుకోవచ్చు.
ఇవి కూడా పాత గాజులండి, చాలా పాత గాజులు. ఒక్కొక్క గాజు వచ్చేసేసి పదిహేను గ్రాములు పడింది. సెకండ్ది లేటెస్ట్ మోడల్స్ అనమాట. అవి ఒక్కొక్క గాజు వచ్చేసేసి పదిహేను గ్రాముల నుంచి స్టార్టింగ్ ఉంటుందండి ఇలాంటి మోడల్స్ అయితే. ఇవన్నీ కొంచెం సన్నవైతే మీ అందరికీ తెలుసు ఎనిమిది పది గ్రాములు పడతాయి. కొంచెం వెడల్పు కావాలి అనుకుంటే పన్నెండు గ్రాములు, ఇంకా కొంచెం పెద్ద బ్యాంగిల్ లాగా కనపడితే పదిహేను గ్రాములు అండి. అది సింగిల్ బ్యాంగిల్ కూడా వేసుకునేలాగా వస్తాయి. ఇది చూడండి, మన దగ్గర ఇలాంటి లాకెట్ సెట్స్ ఉంటే మనం ఇలా నల్ల పూసలు పార్టీ వేరుగా వేసుకోవచ్చు. పెద్ద పెద్ద పెళ్ళిళ్ళకి కూడా అంటే ఇలా వేసుకొని వస్తున్నారు ఇవాళ రేపు. సెకండ్ది కూడా చూడండి, లైట్ వెయిట్లో చాలా అందంగా ఉంది. ఇలాంటివి చాలా ఎక్కువగా చేయించుకుంటూ ఉన్నారండి. Thank you.